సామెతల గ్రంథము మూడవ అధ్యాయము నాలుగవ వచనం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము నాలుగవ వచనం అందరం కలిసి చదువుకుందాం. అప్పుడు దేవుని దృష్టి అందును మానవుల దృష్టి అందును నీవు దయ పొంది మంచి వాడవని అనిపించుకొందు. ఇంకొకసారి అందరం కలిసి చదువుకుందాం. అప్పుడు దేవుని దృష్టి అందును మానవుల దృష్టి అందును నీవు దయనొంది మంచి వాడవని అనిపించుకొందువు. ఈ వచనం చదవగానే అబ్బా ఇది నాకు జరిగితే ఎంత బాగుండు అనుకుంటాం. కానీ అక్కడ అప్పుడు అనే మాటతో ఈ వచనం ప్రారంభమైంది. ఎప్పుడు అనే ఒక ప్రశ్న మనం వేసుకుంటే ఆ పైనున్న వచనాన్ని మనం చదవాలి. ఆ పైనున్న వచనం చూడండి, మూడో వచనం, దయను సత్యమును ఎన్నడునూ నిన్ను విడిచిపోనీయకుము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమను పలక మీద వాటిని వ్రాసుకొనుము. దేవుని గ్రంథంలో పరిశుద్ధాలంకారములు ధరించుకొని దేవునికి నమస్కారం చేయాలని కీర్తనల గ్రంథంలో వ్రాయబడింది. Worship the Lord in the beauty of holiness అని ఇంగ్లీష్ బైబిల్లో ఉంది. తెలుగు బైబిల్లో మాత్రం చాలా స్పష్టంగా పరిశుద్ధాలంకారములు ధరించుకొని దేవునికి నమస్కారం చేయాలి అనే మాట మనం చూస్తాం. దేవుని మందిరానికి వచ్చేటప్పుడు ఏ అలంకారాలు మనం ధరించుకొని వెళ్ళాలంటే దేవుడు కోరుకునే అలంకారాలు మనం పెట్టుకోవాల్సిన నెక్లెస్ ఇక్కడ ఒకటి వ్రాయబడింది. ఈ నెక్లెస్ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో దొరకదు, జాయ్ అలుక్కాస్లో దొరకదు, కల్జా కళ్యాణ్ జ్యువెలర్స్లో, లలిత జ్యువెలర్స్లో, ఆ పేర్లన్నీ మీకే బాగా తెలుసు నాకంటే, ఎందుకంటే నేను నగలన్నీ ఎప్పుడో తీస్తాను కాబట్టి లేటెస్ట్గా ఎక్కడ దొరుకుతాయి, మంచి గోల్డ్ ఎక్కడ దొరుకుతుంది అవన్నీ మీకే బాగా తెలుసు. కానీ ఈ లోక సంబంధంగా భౌతికంగా మనం వేసుకునే అలంకారాలు దేవుడు అసలు పట్టించుకోడు. దేవుని దృష్టిలో వాటికి ఏ విధమైన విలువ లేదు. కానీ కంఠభూషణములుగా ధరించుకోవాల్సిన రెండు ఆభరణాలను గూర్చి మూడో వచనంలో మనం చదువుతున్నాం. మొదటిది దయను, రెండవది సత్యం. ఒకటి దయ, రెండవది సత్యం. దయ అంటే అర్థం ఏంటంటే కైండ్నెస్. దయ అంటే కైండ్నెస్, దయాలుత్వము, సాత్వికము, మంచితనము, ఆశా నిగ్రహం అని ఆత్మ ఫలములో కూడా మనము దయ దయ లేక దయాలుత్వాన్ని మనం చూస్తున్నాం. దయను మనం చూపించినప్పుడంట దేవుడు కూడా మనకు దయ చూపిస్తాడంట. అర్థమవుతుందండి? మనము ఏది పంచుతామో అది తిరిగి మనకు వస్తుంది. మనం ఏది ఇతరులకు చూపిస్తామో అది దేవుడు తిరిగి మన పక్షంగా చూపిస్తాడు. లూకా సువార్త రెండవ అధ్యాయం యాభై రెండవ వచనంలో యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జన్మించిన దినాల్లో యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచుండెను అనే మాట వ్రాయబడింది. ఈ లోకంలో మనం పర్ఫెక్ట్గా ఎలా బ్రతకగలమంటే ఏసైలా బ్రతికితే మనం పర్ఫెక్ట్గా బ్రతికినట్లే. మన గోల్, మన టార్గెట్ ఇలా బ్రతికితే చాలు అని అనుకోవడానికి ఒక కొలమానం, ఒక మెజరింగ్ స్కేల్ ఏదైనా ఉందా అంటే ఏసయ్యలాగా బ్రతికితే మనము చాలు. యేసు ప్రభు అంట జ్ఞానమందు వయసునందు దేవుని దయయందు మనుషుల దయయందు వర్ధిల్ల. యేసు ప్రభు దేవుడైతే మళ్ళీ ఆయనకి మనుషుల దయ ఎందుకు?
ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా? యేసు ప్రభు దేవుడు, దైవ మానవుడు. ఆయన మానవ రూపంలో దిగి వచ్చిన దేవాది దేవుడు. ఆయనకి మనుషుల దయ ఎందుకండి? ఆయన మనిషిగా పుట్టాడు కాబట్టి ఆయన మనుషుల దయలో వర్ధిల్లాడు. మీరు ఎక్కడ చూసినా యేసు ప్రభు తన తల్లిదండ్రులు ఎదిరించినట్లు కానీ, లేకపోతే ఇష్టానుసారంగా మాట్లాడినట్లు కానీ ఎక్కడా మనకు కనబడదు. దేవుని దయలో, మనుషుల దయలో యేసుక్రీస్తు ప్రభువు వర్ధిల్లాడు. ఇక్కడ కూడా మనం నాలుగో వచనంలోని వాగ్దానం జ్ఞాపకం చేసుకున్నాం. నీవు దయనొంది మంచి వాడవని అనిపించుకుందువు దేవుని దృష్టి యందు, మానవుల దృష్టి యందు. కొంతమందికి దేవుని దృష్టిలో బాగానే ఉంటారు కానీ మానవుల దృష్టిలో ఉండదు. కొంతమంది మానవుల దృష్టిలో దయ పొందుతారు కానీ దేవుని దృష్టిలో దయను సంపాదించుకోలేరు. కానీ యేసుక్రీస్తు ప్రభు దేవుని దయలో మనుషుల దయలో వర్ధిల్లాడంట. ఆయన ఎక్కడుంటే అక్కడ దయను కలిగిన దయను చూపించాడు, దయను కూడా పొందుకున్నాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, నీవు నేను దేవుని దయను పొందితే, గాడ్స్ ఫేవర్, మనుషుల దయను పొందుకుంటే అవి కొంతవరకు మనకి సహాయం చేస్తాయి. సి ఫర్ ఎగ్జాంపుల్, ఆఫీస్లో బాస్ దయ పొందుకుంటే మనకు ఒక అడ్వాంటేజ్ ఉంటుంది. అదేంటంటే బాస్ ప్రమోషన్ ఇస్తాడు, బాస్ అనవసరంగా ఇబ్బంది పెట్టడు, లేకపోతే బాస్ అనవసరంగా మనకి మన మీద కంప్లైంట్స్ చెప్పడు పై అధికారులకు, లేకపోతే మన ఉద్యోగం పోకుండా బాస్ మనకి సహాయపడతాడు. అది మనుషుల దయ. మనుషుల దయ కొంతవరకు మనకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కానీ దేవుని దయ మనుషుల దయ కంటే ఇంకా ఉన్నతమైనది. మనుషుల దయ కంటే దేవుని దయ ఎంతో శ్రేష్టమైనది. నేను యుఎస్ నుంచి నా ఉద్యోగానికి రాజీనామా చేసి వివాహం చేసుకోవడానికని ఇండియా బయలుదేరి వస్తున్న సమయంలో నా లగేజ్ కేవలం రెండు సూట్ కేసులు మాత్రమే మనం ఇండియా మోసుకొని రావచ్చు. రెండు సూట్ కేసులు నిర్దిష్టమైన వెయిట్ మనం క్యారీ చేయాలి. ఫ్లైట్లో ఎంత పడితే అంత వెయిట్ మనం క్యారీ చేయడానికి అవకాశం ఉండదు. టూ మచ్ వెయిట్ ప్రతి ఒక్కరు తీసుకొచ్చేస్తే ఆ ఫ్లైట్ కూలిపోద్ది అన్నమాట. ఎందుకంటే ఈ ఫ్లైట్ గాల్లో ఎగరాలంటే ఫ్లైట్లో ఉన్న మనుషులు ప్లస్ వస్తువులు కలిపి ఇంత వెయిట్ ఉండాలని వారికి కొన్ని మరి ప్రామాణికాలు కొన్ని ఉంటాయి, కొన్ని వాల్యూస్ ఉంటాయి. వాటిని బట్టి వారు తీసుకుంటూ ఉంటారు లగేజ్. ఒకవేళ మనం ఎక్స్ట్రా వెయిట్ తీసుకుంటే ఎక్స్ట్రా అమౌంట్ మనం పే చేయాల్సి ఉంటుంది అనమాట. డాలర్స్లో మనం డబ్బులు కట్టవలసి ఉంటుంది. సరే, నేను దాదాపు మూడు సంవత్సరాలు అక్కడ ఉన్నానేమో, చాలా వస్తువులు కొనుక్కున్నాను. బట్టలు ఏంటి, షూస్ ఏంటి, జాకెట్స్ ఏంటి, ఇంక అన్నీ మల్టిపుల్ మల్టిపుల్ చాలా చాలా ఉన్నాయి. ఇండియాకి మాత్రం కేవలం రెండు సూట్ కేసులే నేను తెచ్చుకోగలను. బంధువులకని, ఫ్యామిలీ మెంబర్స్ కని అందరికీ గిఫ్ట్లే సగం సూట్ కేసు, ఒక సూట్ కేసు అయిపోయాయి. ఇంకా తర్వాత నా వస్తువులు, నా బుక్స్, నా బైబిల్స్, ఇటువంటి విలువైన కొన్ని కొన్ని నేను పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత నా లగేజ్ అంతా నిండిపోయింది. కేవలం నా బ్యాక్ ప్యాక్, నేను ఏదర్ బ్యాక్ ప్యాక్ లేకపోతే ఒక సూట్ కేసు, ఈ రెండిట్లో ఏదో ఒకటి నేను క్యారీ చేయొచ్చు, ఆ రెండు సూట్ కేసులు కాకుండా.
ఇవన్నీ కాకుండా ఒక వెడ్డింగ్ గౌన్ కూడా కొనుక్కున్నాను నేను. అంటే ఇక్కడ వివాహానికి వేసుకోలేదు, అందరి ముందు వేసుకోలేదు, ఫోటోషూట్కి వేసుకున్నాను. కానీ ఒక వెడ్డింగ్ గౌన్ నేను కొనుక్కున్నాను అనమాట. చాలా నచ్చి చాలా ఇష్టపడి దాన్ని కొనుక్కున్నాను. ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత అక్కడ ఫ్లైట్ నేను ఎక్కవలసిన సమయంలో వాళ్ళందరూ నా లగేజ్ను మెజర్ చేస్తున్నారు. అక్కడున్న క్రూ వారందరూ లగేజ్ను మెజర్ చేస్తున్నప్పుడు చాలా ఎక్కువ లగేజ్ అయిపోయింది అనమాట. చాలా వరకు నా లగేజ్ డొనేట్ చేసేసాను, ఫ్రెండ్స్కి ఇచ్చేసాను, కొంత ఏమో పడేసాను. మరి ఎంత తీసేసినా కూడా నా దగ్గర చాలా లగేజ్ అయిపోయింది. ఈ లగేజ్ అన్నిటితో పాటు ఎక్స్ట్రాగా ఒక గౌన్ ఉంది, నా బ్యాక్ ప్యాక్ ఉంది, నా సూట్ కేసు కూడా ఉంది. అసలు మూడు మనతో ఉంచుకోవడానికి అసలు అలో చేయరు, మనతో ఒక్కటే ఉంచుకోవచ్చు. ఫ్లైట్లో రెండేమో లోపల వేసేస్తారు లగేజ్లో. ఆ సమయంలో నేను ఒకటే వచ్చి ప్రార్థన చేసుకుంటున్నా, ప్రభువా వీరి దృష్టిలో నేను దయ పొందడానికి నువ్వు సహాయము చెయ్యి. Let your favour rest upon me, నీ దయ నా మీద ఉంచు, వీరి దయ కూడా నేను పొందుకోవడానికి నాకు సహాయము చేయి. అలా ప్రార్థన చేసుకుంటూ నిలబడ్డాను. నా సూట్ కేసెస్ రెండు వేశారు, రెండిటికి ఎక్స్ట్రా వెయిట్ ఉంది, అయినా కూడా ఏమీ మాట్లాడకుండా లోపల పంపించేశారు. అప్పటికి నేను చాలా ప్రయాణాలు చేశానండి, విత్ ఇన్ the US ప్రయాణాలు చేశాను, ఇండియా రెండు సార్లు వచ్చాను. ప్రతిసారి అర కేజీ ఎక్కువైనా డబ్బులు కట్టించేసుకునేవాళ్ళు, లేకపోతే తీసేయమనేవారు. అంత స్ట్రిక్ట్గా ఉండేవారు. ఇండియాకు నేను మరి వివాహం చేసుకోవడానికి నా ఉద్యోగ ఉద్యోగానికి రాజీనామా చేసి వచ్చేస్తున్నప్పుడు ఏమీ మాట్లాడడం లేదు. ఆ రెండు సూట్ కేసులో కొంచెం ఎక్కువైనా సరే లోపలికి పంపించేశారు. ఆ తర్వాత నా బ్యాక్ ప్యాక్ ఆ మోస్ అది వెయిట్ చూసారంటే ఇంకా వాళ్ళు భయపడిపోతారు, అందుకని అది భుజానికి వేసుకున్నాను అనమాట. సరేలే హ్యాండ్ లగేజ్ అని వాళ్ళు వెయిట్ చూడరని. ఆ తర్వాత నా చేతిలో ఉన్నది చూసారు, అది కూడా కొంచెం ఎక్స్ట్రా ఉంది, అయినా కూడా ఏమీ అనలేదు. ఆ తర్వాత మీ చేతిలో ఏముంది అని అడిగారు. ఇది నా wedding gown, I'm going to get married to India, ఇండియాకి పెళ్లి చేసుకోవడానికి వెళ్తున్నాను అనగానే అక్కడున్న ఫ్లైట్ అటెండెంట్ ఒక ఆమె వచ్చి అనింది, don't worry about your wedding gown, పెళ్ళి గౌన్ గురించి ఏం పట్టించుకోవద్దు, టెన్షన్ పడద్దు, బిజినెస్ క్లాస్లో నేను దాన్ని తగిలిస్తాను, మీరు దిగేటప్పుడు నాకు కనబడితే చాలు, జాగ్రత్తగా మీకు తెచ్చిచ్చేస్తాను. నేను అడగకుండానే వాళ్ళే ఎదురు ఎదురు వచ్చి కనీసం ఎక్స్ట్రా డబ్బులు కట్టించుకోవట్లేదు. మా ఫ్రెండ్స్కి చెప్పాను నేను, మా అమెరికన్ ఫ్రెండ్స్ నాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వస్తే వాళ్ళకి చెప్పాను, కొంచెం ఎయిర్పోర్ట్ దగ్గరలోనే ఉండండి, ఏమన్నా లగేజ్ తీసేయమంటే మీకు ఇస్తాను, మీరు తీసుకెళ్ళిపోండి, మీరే పెట్టుకుంటారో ఎవరికైనా ఇచ్చేస్తారో ఏదో ఒకటి చేయండి అని వాళ్ళకు కూడా చెప్పి పెట్టాను. కానీ ఆ రోజు దేవుడు వారి దృష్టిలో నాకు ఎంత దయ అనుగ్రహించాడంటే మారు మాట్లాడకుండా అన్ని వారే ఎదురు ఎదురు అన్ని పనులు చేసి పెట్టేస్తున్నారు. ఆ సమయంలో నేను ఆశ్చర్యంగా నిలబడి దేవుణ్ణి అడుగుతున్నాను, ప్రభువా ఇన్ని సంవత్సరాల్లో ఎన్నో ప్రయాణాలు చేశాను, అయితే ఆ ప్రయాణాలన్నిటికీ విభిన్నంగా వీరెందుకు ఇలా రెస్పాండ్ అవుతున్నారు, వీరెందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అంటే దేవుడు నాతో చెప్పిన మాట ఏంటంటే, నీవు నా సేవ కొరకు ఉద్యోగాన్ని రాజీనామా చేసి ఒక సేవకుని వివాహం చేసుకోవడానికి నీ జీవితాన్ని నా సేవకు సమర్పించుకోవడానికి వెళ్తున్నావు కాబట్టి నా దయ నీకు చూపించడం ఇక్కడి నుంచే ప్రారంభించానని చెప్పాడు. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన తన దయను మనకు చూపించడం ప్రారంభిస్తే అది సాధారణంగా ఉండదు. మన ఊహకు మించి, మన ఎక్స్పెక్టేషన్స్కు మించి దేవుడు కార్యాలు చేస్తూ ఉంటాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దేవుని దయ ఎంతో శ్రేష్టమైనది. లోకంలో బ్రతుకుతున్నాం కాబట్టి మనుషుల దయ కూడా మనకు చాలా చాలా అవసరం. దేవుని దయ, మనుషుల దయ నీవు నేను పొందుకొని మంచివాడవని అనిపించుకుంటామంట. మంచివారు అని అనిపించుకోవడం ఎవరికి ఇష్టం లేదు? అందరికీ ఇష్టమే. మంచివారు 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 అనిపించుకోవాలని చాలా తాపత్రయపడుతూ ఉంటాం కదండి. అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని, అందరినీ మెప్పించాలనే ప్రయత్నంలో మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, అవునా కాదా? అందరినీ ఇంప్రెస్ చేసేయాలని, అందరి ఇంప్రెషన్ కొట్టేయాలని మనం ఎంత అవస్థ పడిపోతూ ఉంటామో చాలాసార్లు జీవితంలో. అయితే దేవుని దయను మనం సంపాదించుకొని దేవుని దృష్టి యందు, మానవుల దృష్టి యందు నీవు దయనొంది మంచి వాడవని అనిపించుకుందువు. Two blessings are promised here. దేవుడు ఇక్కడ ఇస్తున్న వాగ్దానాలు రెండు వాగ్దానాలు. ఒకటి ఫేవర్, రెండవది గుడ్ నేమ్. ఒకటి దయ, రెండవది మంచి పేరు. ఈ రెండు దేవుడు మనకి ఇస్తాడు. ఈరోజు దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. కానీ ఆ వాటిని మనం పొందుకోవాలంటే ఒక నెక్లెస్ వేసుకోవాలంట. ఆ నెక్లెస్ ఏంటంటే చూడండి, మూడో వచనం, దయను సత్యమును ఎన్నడును నిన్ను విడిచి పోనీయకుము. నీవు దయ చూపించు. Start showing love. దయగల వారికి దేవుడు దయ చూపిస్తాడని దేవుని గ్రంథం సెలవిస్తుంది. నీవు దయ అనే విత్తనాలు విత్తితే నీవు దయ అనే పంటను కోసుకుంటావు. దయ చూపించే వ్యక్తిగా మనము ఉండాలి. కష్టాల్లో ఉన్నవారికి, ఇబ్బందుల్లో ఉన్నవారికి, సమస్యల్లో ఉన్నవారికి మనము దయను చూపించినప్పుడు దేవుడు కూడా ఇంటర్న్ మనకు దయను చూపిస్తాడు. సో దయ అనేది కూడా ఒక నెక్లెస్ లాగా మనం ధరించాలి. ఇంకొక నెక్లెస్ ఏంటంటే సత్యము. కొంతమంది అబద్ధం అనే నెక్లెస్ పెట్టుకుంటారు, చూసారా ఎప్పుడైనా? వాళ్ళని కలిస్తే అబద్ధాలే, వాళ్ళు మాట్లాడితే అబద్ధాలే, వాళ్ళు ఫోన్ చేస్తే అబద్ధాలే, పలకరిస్తే అబద్ధాలే, కూర్చుంటే అబద్ధాలే, నించుంటే అబద్ధాలే. కొంతమందితో నేను మాట్లాడుతున్నప్పుడు నాకు అర్థమైపోతూ ఉంటుంది, ఎన్ని అబద్ధాలు ఆడేస్తున్నారో అని, అవునా కదా? ఒకటి దేవుడు మనకిచ్చిన జ్ఞానాన్ని బట్టి మనుషులు ఏం మాట్లాడుతున్నారో మనకు అర్థమవుతూ ఉంటుంది. రెండవది దేవుడిచ్చిన ఆత్మ జ్ఞానాన్ని బట్టి కూడా ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు వారు ఎటువంటి ఇంటెన్షన్స్తో మాట్లాడుతున్నారు, ఎటువంటి ఉద్దేశాలతో మాట్లాడుతున్నారు అనేది కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరుస్తూ ఉంటాడు. కొంతమంది మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ మాటల్లో యథార్థత లేదని, ఆ మాటలు సత్యము కాదని పరిశుద్ధాత్మ దేవుడు లోపల చెప్తూనే ఉంటాడు. కానీ అనుకుంటాను కొన్నిసార్లు మరి అబద్ధాలు చెప్పి చెప్పి అలవాటైపోయి కొన్నిసార్లు దేవుని సన్నిధికి వచ్చినా సరే కొంతమంది మారరు. కొంతమంది జీవితాలు ఎలా ఉంటాయంటే ఎంత మరి నీటిలో ఉంచినా కొన్ని రాళ్ళు చూడండి, ఎంత నీటిలో ఉంచినా, సముద్ర ప్రవాహాల్లో ఉంచినా ఆ రాయిలో ఒక్క చుక్క కూడా నీరు వెళ్ళదు. కొంతమంది కేవలం ఆ బండ హృదయాల్లాగా ఉంటాయి.
ఎంత బలమైన వాక్య ప్రవాహం వాళ్ళ మీద నుంచి వెళ్ళిపోతున్నా, ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్తున్నా వారిలో ఆ బండలాంటి హృదయం ఉంది కాబట్టి వాక్యాన్ని పొరపాటు కాదు, సంఘానిది పొరపాటు కాదు, వాక్యం అందిస్తున్న దైవజనుల పొరపాటు కాదు. కానీ వ్యక్తి హృదయంలో మార్పు రాకపోతే ఆ బండ హృదయంలోకి ఒక్క జీవజలపు చుక్క కూడా లోపలికి వెళ్ళదు. దేవుని వాక్యంలో నీవు నేను అభివృద్ధి పొందడానికి, ఆశీర్వదించబడడానికి, వర్ధిల్లడానికి అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఫాలో అయిపోతే మామూలుగా బాగుపడం మనం, అన్ని విధాలుగా బాగుపడతాం, అన్ని విధాలుగా బల అనిపించుకుంటాం, అన్ని విధాలుగా మంచి పేరు తెచ్చుకుంటాం, ఖ్యాతి తెచ్చుకుంటాం, దేవుని దయ సంపాదించుకుంటాం, ఆశీర్వాదాలతో మనం మన జీవితంలో తులతూగుతాం. కానీ దయను సత్యమును నీవు కంఠభూషణాలుగా ఏం చేయాలంట? తీసుకొని ధరించ. మాస్క్ ధరించుకున్నట్టు. ఇంట్లోంచి బయటకు వచ్చేటప్పుడు ఏం ఎత్తుక్కుంటున్నావు? వేర్ is my mask అనుకుంటున్నాం. మాలాంటి వాళ్ళు మాస్క్ మర్చిపోతామని హ్యాండ్ బ్యాగ్లో పది మాస్క్లు వేసుకొని తిరుగుతున్నాం. ఎందుకంటే గమ్మున బయటకు వచ్చినప్పుడు మాస్క్ మర్చిపోతే కొంచెం మాస్క్ కావాలి కదా, ఏమున్నా లేకపోయినప్పుడు మాస్క్ కంపల్సరీ అయిపోయింది. అందుచేత ఆ మాస్క్ పెట్టుకొనే వస్తూ ఉన్నాం. కానీ ఇంట్లోంచి బయటకు వచ్చేటప్పుడు వాచ్ పెట్టుకున్నానా లేదా అని చూసుకుంటారు, కమ్మలు పెట్టుకున్నానా లేదా అని చూసుకుంటారు, మెడలో అది ఉందా ఇది ఉందా అని జాగ్రత్తగా చూసుకుంటాం, కరెక్టే. కానీ దయను సత్యమును ఎన్నడూ మనల్ని విడిచిపోనీయకుండా వాటిని కంఠభూషణముల వలె ధరించుకోవాలంట. రెండవది, నీ హృదయమను పలక మీద వాటిని వ్రాసుకొనుము. నువ్వు ఎవరితో ఉన్నా ఒక ఫోన్ కాన్వర్జేషన్ చేస్తే, కొన్నిసార్లు చూడండి ఫోన్ మొదలెడితే కొంతమందికి half an hour one hour టైమే తెలియదు, మాట్లాడుతూనే ఉంటారు. ఆ మాటలన్నీ అయిపోయాక ఎన్ని సత్యమైన మాటలు ఉన్నాయి, ఎన్ని అసత్యాలు ఉన్నాయి, ఎన్ని వాస్తవాలు ఉన్నాయి, ఎన్ని ఉపయోగం లేని వ్యర్థమైన మాటలు ఉన్నాయి, ఎన్ని దేవుడు మెచ్చే మాటలు ఉన్నాయి, ఎన్ని దేవుడు మెచ్చని మాటలు ఉన్నాయి, ఎన్ని నీకు ప్రయోజనకరమైన ఉన్నాయి, ఎన్ని నీకు ఉపయోగం లేని ఉన్నాయి. ఒక్కసారి ఆలోచన చేసుకుంటే అర్థమవుతుంది. మనకి మనం మార్కులు వేసుకోగలిగినంత బాగా ఇంకెవరు మార్కులు వేయలేరండి. మన జీవితాన్ని దేవుని వాక్యపు వెలుగులో మనము పరీక్షించుకొనగలిగినంత బాగా ఇంకెవ్వరూ మనల్ని పరీక్షించలేరు. అందుకే దేవుని ఎదుట ఎప్పుడు మనల్ని మనం పరీక్షించుకుంటూ ఉండాలి. దేవుడు మనకిస్తున్న వాగ్దానము, నీవు దయను మంచి పేరును పొందుకోవాలంటే, మంచి వాడవని మంచి దానవని అనిపించుకోవాలంటే, వివాహమై వెళ్ళబోతున్న, వివాహం కొరకు ఎదురు చూస్తున్న ఆడపిల్లలు మంచి కోడలు అనే పేరు తెచ్చుకోవాలంటే ఏం చేయాలంట? దయను సత్యమును విడిచిపెట్టకూడదు. దేవా నీ దయ నా మీద ఉంచు అని దేవుని సన్నిధిలో ఆయన దయ కొరకు ఎదురు చూస్తే, మనము దయను చూపిస్తూ సత్యంగా యథార్థంగా మనం బ్రతికితే దేవుడు మనకు దయను కుమ్మరిస్తాడు, అలాగే మంచి పేరును అనుగ్రహిస్తాడు. అవి రెండు పొందుకునే కృప దేవాతి దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.